ఎవరిని అడిగి వరద సాయం ప్రకటించారు? విరాళం ప్రకటనపై ప్రభుత్వ ఉద్యోగుల ఫైర్. సో దీనికి సంబంధించి ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం మనం. సో యాక్చువల్గా ఇది గెజిటెడ్ ఆఫీసర్ వరకు ఇస్తే బాగానే ఉండేది. ఎందుకంటే కింది స్థాయి ఉద్యోగులు, ఎగ్జాంపుల్ గ్రూప్ 4 ఎంప్లాయీస్ కానీ, అంటే జూనియర్ అసిస్టెంట్లు కానీ, కానిస్టేబుల్స్ కానీ, ఆ కింది స్థాయి ఉద్యోగులకు జీతాలు తక్కువగా ఉంటాయి. సో వాళ్ళకు ఒక్కరోజు జీతం కట్ చేయడం కూడా వాళ్ళకు చాలా పెద్ద విషయమే. కాబట్టి సో అట్లీస్ట్ పై ఆఫీసర్లు ఒకటి రాకపోతే వారం రోజుల జీతం కట్ చేసిన ఇబ్బంది లేదు. కానీ కింది స్థాయి ఉద్యోగులకు అలా కట్ చేయడం అనేది బాధాకర విషయమే. సో ఇది పక్కన పెడితే ఈ న్యూస్ నమస్తే తెలంగాణ రాయడం అనేది కొంచెం ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే సేమ్ ఇదే ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ నాకు గుర్తున్నంత వరకు కేరళలో ఫ్లడ్స్ వస్తే కూడా, కేరళ మన తెలంగాణ కాదు, ఏపీ కాదు, కేరళలో వస్తే కూడా మన తెలంగాణ ఉద్యోగుల నుంచి ఒకరోజు జీతం కట్ చేసి అక్కడ విరాళం ఇవ్వడం జరిగింది. సో అప్పుడు మరి ఈ నమస్తే తెలంగాణ ఎందుకు రాయలేదో అర్థం కాలేదు. సో ఈరోజు గవర్నమెంట్కి అగెనెస్ట్గా ఉద్యోగులు ఉన్నారని ఈ నమస్తే తెలంగాణ రాసింది. సో ఏదేమైనప్పటికీ వార్త ఏంటో చూద్దాం ఒకసారి. వరద బాధితులను ఆదుకునేందుకు ఒకరోజు మూలవేతనాన్ని విరాళంగా ఇస్తామంటూ ప్రభుత్వ ఉద్యోగ సంఘాల జేఏసీలు పోటీపడి ప్రకటించడంపై ఉద్యోగులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగ సంఘాల తీరును ఉద్యోగులు సోషల్ మీడియా వేదికగా ఎండగట్టారు. బహిరంగంగా తమ అసంతృప్తిని వెళ్లగక్కారు. వరద బాధితులను ఆదుకునేందుకు ఉద్యోగ సంఘాల జేఏసీలు పోటీపడి విరాళాలు ప్రకటించాయి. ఒక జేఏసీ 130 కోట్లు, మరో జేఏసీ 100 కోట్లు విరాళిస్తామంటూ ముఖ్యమంత్రికి సీఎస్కు అంగీకార పత్రాలను అందజేశాయి. దీనిని కొంతమంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు తప్పుపడుతున్నారు. తమను సంప్రదించకుండా, అభిప్రాయం సేకరించకుండా ఇలా ఏకపక్షంగా ఇలా ప్రకటన చేస్తారని సోషల్ మీడియాలో ఫైర్ అవుతున్నారు. డిఏ బకాయిలు విడుదల చేయించలేదు, సరెండర్ లీవ్ల బిల్లులు ఇప్పించలేదు, పీఆర్సీ గురించి అడగరు, కానీ ఎవరు అడిగారని ఒకరోజు వేతనం ఇస్తామంటూ ఒప్పుకున్నారని మండిపడ్డారు. 2 నెలల క్రితం బదిలీ అయిన ఉద్యోగులను సగం నెల వేతనం ఇంకా ఇవ్వలేదని పేర్కొన్నారు. ఎవరు మెప్పు కోసం మమ్మల్ని బలిపశువులను చేస్తున్నారంటూ తిరుగుబాటు చేశారు. కొందరు ఉద్యోగ సంఘాల నేతలకు ఫోన్లు చేసి నిలదీసినంత పనిచేశారు. సహాయం అనేది వ్యక్తిగతమని, ఎంత ఇవ్వాలని చెప్పడానికి ఎవరికి హక్కు లేదని స్పష్టం చేశారు. విరాళం ప్రకటించడానికి ముందు ప్రాథమికంగా సభ్యుల అభిప్రాయం తీసుకోవాలి. అంతా నాయకుల ఇష్టమేనా? ఎదుటి వాళ్ళ జీతం మీద మీకు ఏం హక్కు ఉందంటూ ఓ ఉద్యోగి సోషల్ మీడియాలో తన అసంతృప్తిని వెళ్ళగక్కారు. సోషల్ మీడియాలో ఉద్యోగుల అసంతృప్తి. ప్రస్తుతం ఉద్యోగ సంఘాలు పోటీ పడుతున్నారు, జేఏసీలుగా ఏర్పడ్డాయి. ఎందుకో తెలుసా? ప్రభుత్వం దృష్టిలో పడడానికి. ఉద్యోగుల ప్రయోజనాల కోసం పోరాటాలు చేయాల్సిన సంఘాలు ఒకరిని మించి మరొకరు తామంటే తామే విధేయులమని చాటుకోవడానికి తాపత్రయపడుతున్నారు. మేం విరాళం ఇవ్వంగాక ఇవ్వం. మేము లెటర్ స్వచ్ఛందంగా ఇస్తే ఒకరోజు వేతనం కట్ చేయండి, లేకపోతే మా అభిప్రాయం లేకుండా వేతనం కట్ చేస్తే ప్రజాస్వామ్యం అనిపించుకోదు. ఏ సంఘ నాయకులు సంతకాలు చేశారో, ప్రభుత్వాన్ని కలిశారో వాళ్ళ ఒక్కరోజు జీతాన్ని కట్ చేయాలి. సంఘాల్లో లేని వాళ్ళని ఎలా కట్ చేస్తారు? అలా చేస్తే ధర్నాలు, రాస్తారోకలు, నల్ల బ్యాడ్జీలతో నిరసనలు తెలుపుతాం.
కత్తికి లేని దురద పీటకెందుకో? ముందు రాజకీయ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, నామినేటెడ్ ఉద్యోగుల్లోని వారు సెలబ్రిటీలు విరాళాలు ఇస్తున్నట్లు ప్రకటన చేయాలి. ప్రజాప్రతినిధులకు లేని ఔదార్యం ఉద్యోగులకెందుకు? వరద బాధితులకు ఒకరోజు మూల వేతనం సరే, అలాగే పెండింగ్లోని ఉన్న 4 డిఏలను ఇప్పిస్తామని ఒక స్టేట్మెంట్ కూడా ఇప్పించండి. కనీసం 2 డిఏలైనా ఇప్పించండి. పెండింగ్ బిల్లుల మంజూరు చేయించండి.